Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో WHO వారు మరొకసారి గ్లోబల్ ఎమర్జెన్సీ ప్రకటించారండి. సో అదే మంకీ పాక్స్ కోసం. సో మంకీ పాక్స్ని చాలామంది చాలా లైట్గా తీసుకుంటున్నారు. ఒకప్పుడు కరోనా టైంలో వరల్డ్ ఎమర్జెన్సీ ఎలా ప్రకటించారో మరొకసారి ఎమర్జెన్సీ ప్రకటించారు WHO వారు. సో ఇది ఆల్రెడీ మంకీ పాక్స్ నూట పదహారు దేశాలకు స్ప్రెడ్ అయిపోయింది. సో అయితే ఆ, జాగ్రత్తగా ఉండాలని చెప్పి తెలియజేశారు. ఇది ఈజీ కాదని. సో అప్ర చా- అప్పుడు ఇప్పటికే చాలా దేశాలు అప్రమత్తం అయిపోయాయి కూడా. సో కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే ట్రాఫిక్ వైలేషన్స్ ట్రాఫిక్ వైలేషన్స్ ఈజీగా కనిపెట్టడానికి కొత్త రాడార్ సిస్టమ్ ఏర్పాటు చేస్తున్నారు ఇప్పుడు మనకి కువైట్లో. తర్వాత మినిస్ట్రీ ఆఫ్ హెల్త్ వారు మంకీ ఫాక్స్ను ఇప్పుడు సీరియస్గా తీసుకుంటున్నారు. సో మంకీ ఫాక్స్ అనేది ఒక వైరల్ వ్యాధి, వైరల్ ఒక వైరల్ డిసీజ్ అనమాట. ఇది ఇది దీన్ని ఇది ఇది వ్యాపించిందంటే మొత్తం చర్మం కానీ అంతా దద్దుర్లు ఏర్పడతాయి, జ్వరం జ్వరం వస్తుంది. సో ఇది లైంగిక సంపర్కం ద్వారా కానీ, స్వరం స్వరం ద్వారా కానీ, నెక్స్ట్ శ్వాసకోశ స్రవాల ద్వారా కానీ ఈ యొక్క వ్యాధి సంక్రమిస్తుందని చెప్పి మినిస్టర్ వారు తెలియజేశారు. సో యాంటీబయాటిక్, మంకీ ఫాక్స్కి యాంటీబయాటిక్ అయితే కువైట్లో ఉంది అని కూడా తెలియజేశారు. సో నెక్స్ట్ ఒక రాజస్థానీ వ్యక్తి కువైట్ వచ్చి ఒక పాకిస్తానీ అమ్మాయితో ప్రేమలో పడ్డాడు. అయితే ఈ పాకిస్తానీ అమ్మాయి మోజులో పడి తన యొక్క సొంత భార్యకి, ఇండియాలో ఉన్న సొంత భార్యకి వాట్సాప్ ద్వారా మెసేజ్ పెట్టాడంటండి. తలాక్ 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 అని చెప్పి మూడు సార్లు మెసేజ్ పెట్టి విడాకులని కన్ఫర్మ్ చేసాడంట. అయితే అతను ఇండియాకి రాగానే ఆ అమ్మాయి పోలీసులు అరెస్ట్ చేయించేసి జైల్లో పెట్టేసిందంటండి. సో ఇది సంగతి. సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే ఆ, ఇంటర్నేషనల్ టూరిస్టులు ఎవరైతే ఉన్నారో, సౌదీని విజిట్ చేయడానికి వచ్చి ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ టూరిస్టులు సౌదీలో నూట నలభై ఒక్క బిలియన్ రియల్లు నూట నలభై ఒక్క బిలియన్ రియల్ ఖర్చు పెట్టారంటే సౌదీలో. సో నెక్స్ట్ ఎడ్యుకేషన్ మినిస్టర్ వారు తెలియజేశారు. సో స్కూల్ బస్ డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో వారి మినిమం ఏజు ఇరవై ఐదు దాటే ఉండాలి, ఇరవై ఐదు సంవత్సరాలు దాటే ఉండాలి. తర్వాత monkey pox monkey pox Saudi వచ్చేసిందండి. మంకీ ఫాక్స్ సౌదీ వచ్చేసింది. ఒక పాకిస్తానీ వ్యక్తిలో కనుగొన్నారు మంకీ ఫాక్స్. సౌదీలో ఉన్న మా తెలుగు మిత్రులు ఎవరైతే ఉన్నారో. నెక్స్ట్ మనం యుఏఈ విషయానికి వెళ్దాం. యుఏఈ విషయానికి వెళ్తే యుఏఈలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఒక అరబ్ జాతీయుడు సో అత- ఒక కారుకి ప్రత్యేకంగా ఇండియన్ ఫ్లాగ్తో స్టిక్కరింగ్ చేయించి అందరిని అబ్బురపరిచాడు. సో ఇండియన్ కమ్యూనిటీ వారు, అరబ్ కమ్యూనిటీ వారు కలిసి ఆ ఇండియన్ ఫ్లాగ్కి జెండా వందనం చేశారు. నెక్స్ట్ ఆ కేక్ కట్ చేసి ఇండిపెండెన్స్ డే సెలబ్రేట్ కూడా చేసుకున్నారు. నెక్స్ట్ ఇండిపెండెన్స్ డే స- సందర్భంగా యుఏఈ స్టోర్స్లో ఇప్పుడు ఇండియా ఇండియా వారు యూపీఐ పేమెంట్స్ని ప్రారంభించారండి. గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం ద్వారా మీరు యూపీఐ యూపీఐ పేమెంట్స్ కూడా చేసుకోవచ్చు. సో ఇది ఒక శుభవార్త అనుకోవాలి. నెక్స్ట్ ప్రపంచవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా సేఫ్గా ఉన్న సిటీ అంటూ ఉంది.
నెక్స్ట్ మనం ఓమన్ విషయానికి వెళ్దాం. ఓమన్ విషయానికి వెళ్తే కొందరు మిత్రులు ఇండియాలో బల్దియా బల్దియా కంపెనీ అని చెప్పి తీసుకొచ్చారు ఓమన్కి. సో ఒక సప్లై కంపెనీలో సప్లై కంపెనీలో పెట్టారంట వాళ్ళని. సో వాళ్ళకి అకామిడేషన్ ఇచ్చారు కానీ ఎటువంటి జీతభత్యాలు లేవు, ఫుడ్ కూడా లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. గత మూడు నాలుగు నెలల నుంచి జీతాలు ఇవ్వట్లేదంట. సో వాళ్ళు తినడానికి తినడానికి తిండి లేక కూడా ఇబ్బంది పడుతున్నారండి. సో ఈ మిత్రులకి ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి. కొంచెం ఓమన్లో ఉన్న వాళ్ళు స్పందించి ఈ మిత్రులకు హెల్ప్ చేయండి. ఆల్రెడీ వీరి యొక్క సమస్యలు నేను గల్ఫ్ కౌన్సిల్ వారికి వారి దృష్టి కూడా తీసుకెళ్ళాను. ఓకే, సో మేబీ త్వరలో హెల్ప్ జరిగే అవకాశం ఉంది. తర్వాత ఉత్తర్ అల్ బతినా ఉత్తర్ అల్ బతినాలో ముగ్గురు ఒకే కుటుంబ వ్యక్తులను హత్య చేసిన ముగ్గురు ఒకే కుటుంబ వ్యక్తులను హత్య చేసిన ఒక అరబ్ జాతిని అరెస్ట్ చేశారు ఉత్తర అల్ బతినాలో. నెక్స్ట్ ఓమన్లో fifty four percent target reach అయింది. ఏంటంటే ఓమనీస్ జాబ్ ఇవ్వడం. సో ఇది గవర్నమెంట్ టార్గెట్ అనమాట. ఓమనీస్కి జాబ్ ఇవ్వడం టార్గెట్ రీచ్ అయింది. నెక్స్ట్ మండే నుండి మండే నుండి వెన్స్డే వరకు అల్పపీడనం ఏర్పడుతుంది, మనకు ఓమన్లో గాలులు వీస్తాయని చెప్పి వాతావరణ శాఖ వారు తెలియజేశారు. నెక్స్ట్ బెరన్ విషయానికి వెళ్తాం. బెరన్ విషయానికి వెళ్తే ఒక అరబ్బీ జాతీయుడు మద్యం మత్తులో ఫుల్గా మద్యం మత్తులో తన కారుకే నిప్పంటించే సమయంలో ఒక పోలీసు వ్యక్తి అతన్ని అడ్డుకున్నాడు. అయితే పోలీసు పైన దాడి చేసే వ్యక్తి, ఆ వ్యక్తికి వన్ ఇయర్ జైలు శిక్ష, దగ్గర దగ్గరగా తొంభై ఐదు రియల్ తొంభై ఐదు దినార్లు జరిమానా కూడా విధించారు. నెక్స్ట్ బహ్రెయిన్లో సాదద్ సదద్ ఏరియాలో ఒక ఫామ్ ఏరియాలో అగ్ని ప్రమాదం జరిగింది. సో అక్కడ ఉన్న జంతువుల్ని సమయానికి వచ్చి అగ్ని ప్రమాదక టీం వారు ఉంటారు కదా, ఫైర్ ఫైర్ ఇంజిన్ టీం వాళ్ళు వచ్చి కాపాడారు. సో మంటలు బహ్రెయిన్లో ఇండియన్ కమ్యూనిటీ వారు ఎంబాసీ ప్రాంగణంలో సో జెండా వందనం చేశారు అందరూ కలిసి. నెక్స్ట్ ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఖత్తర్ ఖత్తర్లో ట్యాంకర్ ద్వారా వాటర్ ట్యాంకర్ ద్వారా టొబాకో స్మగ్లింగ్ చేస్తున్న వాళ్ళని అరెస్ట్ చేశారు ఖతర్లో. నెక్స్ట్ తొమ్మిది మంది ఈ కనపడుతున్న ఈ తొమ్మిది మంది సీఈఓలు ఖతర్ వాళ్ళే, టాప్ మిడిల్ ఈస్ట్లోనే టాప్ సీఈఓలు అంట వీళ్ళు. నెక్స్ట్ మినిస్ట్రీ వారు కన్ఫర్మ్ చేశారండి, మంకీ ఫాక్స్ కేసులు ఖతర్లో లేవు, సౌదీలో ఉంది, మంకీ ఫాక్స్ కేసులు ఖతర్లో లేవు అని చెప్పి మినిస్ట్రీ వారు కన్ఫర్మ్ చేశారు. సో నెక్స్ట్ ఈ త్వరగా మంకీ ఫాక్స్ కేసులు త్వరగా కనుగొనడానికి తగు ఏర్పాట్లు కూడా చేస్తామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ హెల్త్ వారు తెలియజేశారు. So next ministry of health వారు కొన్ని ప్రైవేట్ హెల్త్ సర్వీసులని షట్ డౌన్ చేశారు. వీళ్ళు హెల్త్ వయోలేషన్ చేస్తున్నారనమాట. సో ఇదండి సంగతి. మంకీ ఫాక్స్ అయితే ఇప్పటికి ఖతర్లో లేదు. మిత్రులు ఎవరైతే ఉన్నారో గల్ఫ్ దేశాల్లో జాగ్రత్తగా ఉండండి. ఓకే, మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.